మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు ఎందరికో స్ఫూర్తి అని చెప్పాలి. ఈయన సినిమా ప్రయాణం ఎంతోమంది కొత్త హీరోలకు ఆదర్శం. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం స్వయం కృషితోనే అంచెలంచెలుగా ఎదిగి అభిమానుల చేత మెగాస్టార్ అనిపించుకున్నాడు చిరంజీవి. అలాగే చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవర్ స్టార్గా అభిమాన గణాన్ని గణనీయంగా పెంచుకోవడానికి ముఖ్య కారణం మెగాస్టార్ చిరంజీవి వేసిన గట్టి పునాది అని చెప్పాలి. తన సోదరుని హీరోగా పరిచయం చేయాలన్న ఆలోచన వచ్చిన తర్వాత ఒక పర్ఫెక్ట్ లాంచ్ కోసం మెగాస్టార్ చిరంజీవి ఎన్నో ప్రయత్నాలు చేశారు. pawan kalyan చేసే మొదటి సినిమా మామూలుగా ఉండకూడదు అనుకున్నారు. అందుకే ఎంతోమంది డైరెక్టర్ను పరిశీలించిన తర్వాత ఆ బాధ్యతని ఈవివి సత్యనారాయణకు అప్పగించారు. అలా బాలీవుడ్లో అమీర్ ఖాన్, జూహీ చావ్లా జంటగా రూపొందిన బ్లాక్ బస్టర్ మూవీ కయామత్ సే కయామత్ తక్ సినిమాని తెలుగులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి పేరుతో రీమేక్ చేయడం ద్వారా పవన్ కళ్యాణ్ని హీరోగా లాంచ్ చేసేందుకు నిర్ణయించారు. గీతా ఆర్ట్స్ పతాకంపై అల్లు అరవింద్ ఈ సినిమా నిర్మించారు. పవన్ కళ్యాణ్ ఎంట్రీ మామూలుగా ఉండకూడదు అనుకున్న చిరంజీవి ఈ సినిమాకు సంబంధించిన పబ్లిసిటీని కూడా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ముందుగా పవన్ కళ్యాణ్ ఫోటోతో ఒక పోస్టర్ను రిలీజ్ చేసి ఈ అబ్బాయి ఎవరంటూ అందరిలోనూ క్యూరియాసిటీని క్రియేట్ చేశారు. మరికొన్ని రోజులకు ఎస్ ఈ అబ్బాయే కళ్యాణ్ అంటూ రివీల్ చేశారు. అంతేకాదు, ఈ సినిమాలో హీరోయిన్గా నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు మనవరాలు సుప్రియని ఎంపిక చేశారు. ఇద్దరు ప్రముఖ హీరోల వారసులు ఈ సినిమా ద్వారా పరిచయం కావడం అప్పట్లో టాక్ ఆఫ్ the industry అయింది. ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైన తర్వాత జరిగిన ఒక భారీ ఈవెంట్లో ఇతను నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అంటూ వేలాదిగా తరలి వచ్చిన అభిమానులకు పరిచయం చేశారు చిరంజీవి. తొలి సినిమాతోనే తనేమిటో ప్రూవ్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ సినిమాలో అతను చేసిన సాహసాలు అప్పట్లో సంచలనం సృష్టించాయి. పవన్ కళ్యాణ్ చేతుల మీద నుంచి కారులు వెళ్లడం, అతని ఛాతీపై బండరాలు ఉంచి వాటిని సుత్తితో పగలగొట్టడం వంటి విన్యాసాల గురించి అప్పట్లో విపరీతంగా చర్చించుకున్నారు. పవన్ కళ్యాణ్ చేసిన ఈ అడ్వెంచర్ చూసి ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఈ సన్నివేశాలు చేస్తున్నప్పుడు అక్కడే ఉన్న హీరోయిన్ సుప్రియ అది చూసి కన్నీళ్లు పెట్టుకుందంట. ఈ విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో తెలియజేసింది. ఈ సినిమా ద్వారా పరిచయమైన సుప్రియకు హీరోయిన్గా ఇదే మొదటి సినిమా, చివరి సినిమా కూడా ఇదే. చాలా సంవత్సరాల తర్వాత ఆ మధ్య వచ్చిన గూఢాచారి సినిమాలో ఒక కీలక పాత్ర నటించారు సుప్రియ. అలా 1996 సంవత్సరం అక్టోబర్ 11వ తారీఖున విడుదలైన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా మంచి విజయాన్ని అందుకుంది. 32 కేంద్రాల్లో 50 రోజులు, 2 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శితమై హీరోగా పవన్ కళ్యాణ్కి పర్ఫెక్ట్ లాంచ్ అయింది. అయితే ఈ సినిమాకు పవన్ కళ్యాణ్ అందుకున్న పారితోషికం మాత్రం చాలా తక్కువని చెప్పాలి. షూటింగ్ జరిగినన్ని రోజులు పవన్ కళ్యాణ్కి నెలకి 5,000 చొప్పున ఇచ్చారు నిర్మాత అల్లు అరవింద్. ఈ సినిమా విడుదలై దాదాపు 30 సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు పవర్ స్టార్గా పవన్ కళ్యాణ్ రేంజ్ ఏమిటో అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్తో సినిమా చేయాలంటే నిర్మాత అతనికి ఎంత ముట్ట చెప్పాల్సి వస్తుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొదటి సినిమాతోనే సక్సెస్ఫుల్ హీరో అనిపించుకున్న పవన్ కళ్యాణ్ ఆ తర్వాత తను చేసే సినిమాల ద్వారా తనకంటూ ఒక ప్రత్యేక స్టైల్ని ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత కొన్ని బ్లాక్ బస్టర్ మూవీస్తో పవర్ స్టార్గా ఎదిగారు పవన్ కళ్యాణ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.